నమస్తే, welcome to hit TV. నేను మోనిక. ఈ జనరేషన్ లో చాలా మంది యువత లైక్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అంటే పెళ్ళైన యువత కూడా చిన్న చిన్న విషయాలకే డివోర్స్ తీసుకోవడము, వాళ్ళ మైండ్ సెట్ సరిగ్గా లేకపోవడము అండ్ అలాగే ఎలా ఉంటుందో తెలియచేయడానికి ఈ రోజు మన స్టూడియోలో psychologist and relationship advisor Garige Goutham Kumar గారు మనతో ఉన్నారు. వారిని అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే అమ్మ. చాలా బాగుంది.
సార్? ఈ జనరేషన్ లో ఎక్కువగా వినిపిస్తున్న పేరేంటంటే లైక్ అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు లేదా లవ్ మ్యారేజ్ పీపుల్స్ కావచ్చు. ఒక కాపురం సరిగ్గా ఉండాలంటే ఆ పీపుల్స్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటది?
చాలా మంచి క్వశ్చన్ అమ్మ. ప్రతి ఒక్కరికి ఉండే డౌట్ ఇది. అంటే మనం సొసైటీలో ఏమి అబ్జర్వ్ చేస్తున్నామంటే మ్యారేజెస్ అనేటివి నిలవట్లేదు.
అవును,
అవి ఎంత ప్రయత్నం చేసినా కానీ, అది లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, జాతకాలు చూసి చేసే పెళ్ళిళ్ళు కావచ్చు, చతీ సాకడ అంటారు కదా, ముప్పై ఆరు గుణాలు చూసి చేసినా కానీ వాళ్ళకు అన్నీ కలిసినా కానీ కూడా వాళ్ళ మ్యారేజెస్ సర్వైవ్ అవుతలేవు. ఆ అయ్యగారులు, పూజారులు, ఆ జ్యోతిష్కం చెప్పే వాళ్ళది కూడా పెళ్ళిళ్ళు first marriage, second marriage bumper fail అవుతున్నాయి. సో ప్రాబ్లం ఏంటిది అసలు? సొసైటీలో ఉన్నదా, లేకుంటే అమ్మాయిలలో ఉన్నదా, అబ్బాయిలలో ఉన్నదా, పెంపకంలో ఉన్నదా? రకరకాల కారణాలు, డౌట్లు వస్తున్నాయి మనకు. జనరల్గా అందరికి వచ్చే డౌట్ కానీ, అరే మనం లవ్ మ్యారేజ్ చేసుకుంటే సర్వైవ్ అవుతామా, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటే ఒకవేళ పేరెంట్స్ మనకు చూసి అన్నీ చూసి సెట్ చేసి అన్ని గుణాలు చూసి బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసి చేస్తే ఒకవేళ మ్యారేజ్ సర్వైవ్ అయ్యే అవకాశం ఉందా? ఈ డౌట్స్ వస్తున్నాయి కదా. సో బెటర్ ఏంటిదంటే అది లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, ఏదైనా కానీ సర్వైవ్ కావాలంటే people need to be very very clarity ఉండాలి ఒక దానిపైన. ఏంటిదంటే ఎక్స్పెక్టేషన్స్.
ఓకే,
మ్యారేజ్ నువ్వు దేనికోసం చేసుకుందాం అనుకుంటున్నావు, నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటిది, సో దానిపైన మనకు ప్రాపర్ క్లారిటీ ఉండాలి. అంటే ఏంటిది మ్యారేజ్ అనేది, నువ్వు ఒక హోటల్కి వెళ్తలేవు, వెళ్ళి I want this, నేను ఒక చిన్న ఇడ్లీ, ఒక దోశ, ఒక బోండా తింటా, నాకు ఈ మిగిలినవి వద్దు అని మనం చెప్పుకునే అవకాశం ఉంటుంది. It's not a menu thing కదా.
అవును.
So we're not making a man or a woman, అది ఒక కస్టమ్ మేడ్ కాదు. So they are coming with ఒక సర్టెన్ జర్నీ. సో మనం ఏం చేయాలంటే we should accept the person as it is and then we will మనం వాళ్ళకి తగ్గట్టుగా మసలుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఏంటిది, నేను ఒక ఆల్రెడీ ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ తోటి మ్యారేజ్లోకి వెళ్తున్నాను అనుకో, అంటే నా మా అమ్మ లెక్క ఉండాలి, అంటే బాగా ఓవర్ కేరింగ్ ఉండాలి, నన్ను ఓన్లీ నా అవసరం వరకు మాత్రమే నాకు వచ్చి నన్ను ఇంటరాప్ట్ చేయాలి, తర్వాత తన పని తాను చేసేసుకోవాలి.
అవును.
అంటే ఏంటిది, ఇప్పుడు నేను ఆఫీస్ నుండి రాగానే నాకు బ్యాగ్ తీయాలి, కాఫీ పెట్టాలి, ఫుడ్ పెట్టాలి, నన్ను అప్పుడు మంచిగా చూసుకోవాలి, నన్ను మంచిగా ప్రేమగా చూడాలి, పలకరించాలి అని నాకు ఇది కావాలి అనే ఎక్స్పెక్టేషన్స్ ప్రతి ఒక్కళ్ళ మైండ్లో ఉన్నాయి. అమ్మాయిలకు కూడా మంచి సంపాదించే హస్బెండ్ ఉండాలి, అత్తమామల గొడవలు ఉండద్దు, కేరింగ్ ఉండాలి, లవింగ్ ఉండాలి, ఏజ్ గ్యాప్ బాగా ఉండద్దు, ఇవన్నీ బేరీజ్ ఉన్నాయి, లెక్కలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా.
అవును.
సో ప్రాబ్లం ఏమవుతుందంటే వీళ్ళ వర్షన్ ఆఫ్ థింగ్ తోటే వీళ్ళు మ్యారేజ్ పోతున్నారు. అంటే ఏంటి, నువ్వేం ఆఫర్ చేస్తున్నావు, నాకు ఇది కావాలి కావాలి కావాలని అడుగుతున్నావు, కానీ ఇప్పుడు హోటల్కి వెళ్తే మనం ఒక ప్రైస్ పే చేస్తాం కదా, for the comfort and amenities and whatever hospitality ఉన్నప్పుడు మనం చేస్తాం కదా. సో మ్యారేజ్ వర్కౌట్ కావడానికి నువ్వేం ఖర్చు పెడుతున్నావు అంటే మన ఎఫర్ట్స్, మన ఎనర్జీ, ఇది మనం ఖర్చు పెట్టాలి. అంటే ఏంటిదంటే నాకు ఇది కావాలని ఒక ఎక్స్పెక్టేషన్ తోటే కాకుండా నేను ఇది ఆఫర్ చేస్తా. సో వస్తున్న పర్సన్ అవతల వ్యక్తి ఒక మనకు ఒక థింగ్ కాదు, మనిషి వస్తుంది, ఆడపిల్ల కానీ మగపిల్లగాడు కానీ. సో ఆమె ఎక్స్పెక్టేషన్స్ నేను రీచ్ కావాలి అంటే ఏముండాలి అంటే తను కూడా ఒక మనిషే, తను కూడా ఒక జర్నీ ఉన్నది, తనకు కూడా ఒక లైఫ్ ఉన్నది అని ఎంపథెటిక్గా ఆలోచించాలి. అంటే ఏంటిది, సడన్గా ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి మన వాళ్ళ దగ్గర? ఆడపిల్ల పెళ్లి కాగానే తన అమ్మ నాన్నను వదిలేయాలి, ఇప్పుడు మన నాకున్న అమ్మ నాన్నను తన అమ్మ నాన్న లెక్క ఫీల్ అయిపోయి సేవ చేయాలని ప్రతి ఒక్క మగాడికి కోరుకుంటారు.
బాగా చూసుకోవాలి.
కానీ నువ్వు అదే విధంగా రెసిప్రొకేట్ చేస్తున్నావా నీ అత్తమామకు? నువ్వు అత్తమామకు ఓకే పిల్లనిచ్చిండు కాబట్టి, కట్నం ఇచ్చిండు కాబట్టి అని అక్కడ అయిపోతుందా? లేదు, you also నువ్వేం కోరుకుంటున్నావో తల్లిదండ్రుల లెక్క నువ్వు కూడా చూసుకోవచ్చు కదా. ఇద్దరు ఒక దగ్గర అండర్స్టాండింగ్కి వచ్చి మాట్లాడుకొని మనం ఇట్లా చూసుకుందాం, ఇప్పుడు నువ్వు ఒకటే ఇంట్లో ఆడపిల్లవి, నేను ఒకటే కొడుకుని ఇంట్లో, సో ఈ మ్యారేజ్ వర్కౌట్ కావాలంటే మన ఫ్యామిలీలో హెల్ప్ కూడా ఉండాలి.
అవును అవును అవును
అంటే ఏంది, మ్యూచువల్గా మనకు కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు కొన్ని ఇగ్నోర్ చేద్దాం, గోటితోటి పోయే వాటిని అక్కడనే గోటి దగ్గర వదిలేద్దాం, దాన్ని గొడ్డల దాకా తీసుకుపోవడం అనే అవసరం లేదు. రెండో పాయింట్ ఏంటిదంటే అది లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, గుర్తుపెట్టుకో మౌనిక, కంపల్సరీ ఒక పెద్ద మనిషి లేకుంటే ఒక respectable person, not to the families, not only to the families, to the couple also. అంటే ఏంటిది, for example there is a two, ఉదాహరణకు చెప్దాం, సంధ్య అనే అమ్మాయి ఉంది, రమేష్ అనే అబ్బాయి ఉన్నారు, they got love marriage చేసేసుకుంటున్నారు. ఈ అమ్మాయికి ఒప్పుకున్నది, అబ్బాయి ఒప్పుకున్నాడు, కానీ వీళ్ళు కూడా ఏంటంటే ఇద్దరు రెస్పెక్ట్ ఇచ్చి ఒక పర్సన్ ఉండాలి. ఉంటే ఏంటిదంటే ఇప్పుడు కాలనీలో ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఒక అయ్యగారు ఉన్నాడు, పూజారు ఉన్నాడు, ఒక గురువు ఉన్నాడు, సైకాలజిస్ట్ ఉన్నాడు, మీ కుల పెద్ద ఉన్నాడు, somebody is there in society, respectable person ఉన్నాడు. అతన్ని మనం ఎంచుకోవాలి, పోయి చెప్పాలి మేము మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాం, మాకు లైఫ్ ఎక్స్పీరియన్స్ అంత లేదు, మెచ్యూరిటీ లేదు. సో ఆబ్వియస్గా ఇద్దరు పర్సన్స్ ఒక దగ్గరకు వచ్చి బ్రతుకుదాం అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్న చిన్న skirmishes day and day out ఏదో ఒకటి అవుతుంది. అయినప్పుడు we will come for you, వచ్చి నిన్ను అడుగుతా, మాకు మంచి జరిగే విధంగా ఈ మ్యారేజ్ అనేది గ్రో అయ్యి సక్సెస్ అయ్యే విధంగా మాకు మంచి సలహా చెప్పండి, we are ready to listen to it అని మనం కమిట్మెంట్కి వచ్చి గో ఫర్ మ్యారేజ్. ఇప్పుడు ఎందుకంటే problem what I see in society, it take it U S couples కావచ్చు, లేకుంటే మెక్సికన్స్ కావచ్చు, లేకుంటే మన దేశీ కపుల్ కూడా కావచ్చు, వాళ్ళకి అక్కడ మధ్య లోపల చెప్పే వాళ్ళు మీడియేటర్స్ లేరు.
ఓకే.
ఇంకొకటి ఎవరైనా చెప్పడానికి వస్తే ఏంటంటే they are coming with ill intentions. అంటే ఏంటిది, they want to take advantage of the couple. అమ్మాయితోటి మచ్చికగా ఉండి ఏమన్నా వాడుకుందామా, అబ్బాయితోటి మచ్చికగా ఉండి వాడిని మనం తింపుకొని డబ్బులు పిండేసుకుందామా, లేకుంటే వాళ్ళని బ్రేక్ చేద్దామా. మంచి హృదయంతో మంచి థాట్స్ తోటి వీళ్ళు జెన్యున్గా ఫ్యామిలీ లైఫ్ గడపాలి, మ్యారేజ్ సక్సెస్ కావాలని సలహా ఇచ్చే వాళ్ళు లేరు లేరు అట్లా. కానీ ఉన్న వాళ్ళని కూడా వినడానికి సిద్ధంగా లేరు.
ఓకే.
రెండు ఉన్నాయి, అట్లా చెప్పేటి వాళ్ళు లేరు, చెప్పినా కానీ వినడానికి వీళ్ళు కూడా సిద్ధంగా లేరు, అదొక ప్రాబ్లం.
రెండోది ఏంటిదంటే వీళ్ళు రావాలి ఏంటిదంటే పేరెంట్స్కి అమ్మాయి గౌరవం ఏది, అబ్బాయి కూడా వీళ్ళ పేరెంట్స్ గౌరవం ఇస్తలేడు, అత్తమామల్ని ఇద్దరు పట్టించుకుంటలేరు. పట్టించుకున్నప్పుడు వీడు మూడో దగ్గరికి పోతేనే కదా వీళ్ళకి వర్కౌట్ అయ్యేది. సొసైటీకి ఏంటంటే వీళ్ళు ధన్మని ఇప్పుడు ఇవాళ రేపు చట్టాలు చేయబట్టి, లేకుంటే because of the media కానీ, because of the social influence కానీ, because of impulsive character కావచ్చు, ఏదన్నా చేయబట్టి వీళ్ళు కోపం రాగానే ధన్మన్ స్టేషన్ పోతారు.
Okay.
Four ninety eight A section, దా బయటికి రా, నీ మీద డౌరీ హరాస్మెంట్ కేసు వేస్తానని కొట్టిండు, తిట్టిండు, గిచ్చిండు, ఇట్లా అట్లా, లేకపోతే ధన్మన్ బయట కురికి ఇంటి పక్కల వాళ్ళ వీళ్ళకి చెప్పి గొడవ చేసుడు. గుట్టు చప్పుడు కాకుండా ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని సెటిల్ చేసుకుందాం అనే కోరిక లేదు. ఎందుకు కూడా ఉంటలేదు అంటే కొంతమంది స్టబ్బన్ ఉంటారు, హస్బెండ్ కానీ వైఫ్ కానీ, they will not at all listen. అరే నువ్వు కూడా నాకు చెప్పడానికి అనే టైప్లో ఉంటారు. సో అటువంటి వాళ్ళకి ఏంటంటే వీళ్ళతో మన మాట నెగ్గించుకోవాలనుకుంటే, మన మాట వీళ్ళ దగ్గర చెల్లుబాటు కావాలంటే మనం బయటికి రావాలి, రచ్చ చేయాలి. చేస్తేనే భయానికో పరువుకో వీళ్ళు మాట వింటారని ఒక వచ్చేసింది సొసైటీ లోపల. సో ఇది మంచికో చెడుకో జరుగుతుంది, చెడుకే జరుగుతుంది. I say it, మనం ఇటువంటి ఏదైనా జరిగినప్పుడు ఒక థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి రెస్పెక్టబుల్ విజ్డమ్ ఉండి, ఫ్యామిలీ అనే ఇన్స్టిట్యూషన్ పైన రెస్పెక్ట్ ఉండి, గౌరవం ఉండి, వాళ్ళ కపుల్ మంచి ఉద్దేశం ఉన్న వ్యక్తులను అక్కడ పోయి కనుక్కోవాలి. Then sort it out. అంటే దాన్ని రచ్చ చేసుకోకుండా, గుట్టు చప్పుడు కాకుండా చేసుకోండి. అండ్ గివ్ అండ్ టేక్ ఉండాలి. అంటే ఏంటిదంటే ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. Any marriage worst of the worst పీపుల్తో కూడా సక్సెస్ చేసుకోవచ్చు, provided you are flexible. If you are flexible, marriage అనేది ఈజీగా సర్వైవ్ అవుతుంది. There are so many people, husbands abusers ఉన్నారు, డ్రంకర్స్ ఉన్నారు, అడల్టరీ చేసే వాళ్ళు ఉన్నారు, చిల్లర చిల్లర చేసే వాళ్ళు ఉన్నారు. But so many people are what I see in Telangana, వాళ్ళ మదర్ వాళ్ళ మదర్స్ ఏం చేస్తున్నారంటే ఆటోమేటిక్గా వాళ్ళు భర్తలు ఎటువంటి వ్యక్తులైనా కానీ బిడీలు చుడుతున్నారు, పనులు చేసుకుంటున్నారు, కుట్టు మిషన్ కుడుతున్నారు, పొలం పనికి పోతున్నారు, టీచర్లుగా జాబ్ చేస్తున్నారు, చాలా కష్టపడి కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. Because they have the patience and tolerance.
Okay.
But అట్లా అబ్యూస్ని సహించమని నేను చెప్తలేను. బట్ ఇక్కడ ఉన్న సొసైటీలో ల్యాక్ అయ్యేది ఏంటంటే టాలరెన్స్ లేదు. టాలరెన్స్ అనేది ఒకవేళ వస్తే కనుక ఆటోమేటిక్గా ఏ రిలేషన్షిప్ అయినా కానీ ఆటోమేటిక్గా బాగా సర్వైవ్ అవుతుంది. ఒక చిన్న విషయం చెప్తాను నీకు. అంటే నాకు ఇప్పుడు రఫ్గా ఒకటి గుర్తుకొస్తుంది ఫ్లో లోపల. భగవద్గీత లోపల ఒక శ్లోకం ఉంటుంది, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖ ఆగమ అపాయినో నిత్య తాం తితిక్షస్వ భారత అంటాడు కృష్ణ పరమాత్మ. ఏం చెప్తుంటాడంటే అర్జున, సొసైటీ అనేది వెరీ రప్చరస్, మనల్ని ఏదో రకంగా నాశనం చేద్దాం, ఆగమాగం చేద్దాం, మనల్ని ఆగం చేద్దామని చూస్తుంది. మనం కనుక సర్వైవ్ కావాలంటే మనకేముండాలంటే తితిక్ష్వస్వ అంటే ఏంటిదంటే పేషెన్స్.
ఓకే.
నీకు పేషెన్స్ ఉన్నదా యుద్ధంలో గెలుస్తావు. సంసారం అంటే కూడా యుద్ధమే కదా, అందులో కూడా గెలుస్తావు. అంటే because you need to have what patience. Patience ఉన్నప్పుడు మనం ఒక వ్యక్తికి మనం టైం ఇవ్వడానికి చూస్తాం, వాళ్ళు చెప్పే మాటలు వినడానికి చూస్తాం, అవతల పార్టీ కొంచెం నాన్ సెన్స్ న్యూ సెన్స్ చేసినా కానీ అది భరిస్తాం. Because we have the responsibility to take care of my family. I need family. నాకు ఎవరు అవసరం లేదు, ఒంటరిగా బతుకుదాం, పార్ట్నర్లను చేంజ్ చేసుకుంటా పోదాం, it's easy.
బట్ ఎవడు కాస్ట్ అవుతుంది? కాస్ట్ ఆ పర్సన్ ఎవడైతే రెడీగా లేడో వానికి కాస్ట్ అవుతుంది. మిగిలిన వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. I have seen people, doctors, nurses, lawyers, people who are in the prime zones and everything ఉంది వాళ్ళకు, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఏంటిదంటే they are doing multiple marriages, ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఎందుకు? ప్రాబ్లం ఏంటిదంటే they are not ready to take the patience లేదు, టాలరెన్స్ లేదు. ఇంకొకటి చెప్తా మీకు ఇందులోపల లాస్ట్ పాయింట్ ఏంటిదంటే, ఏదైనా మ్యారేజ్ వర్కౌట్ కావాలంటే మూడు కీ ఏరియాస్ లోపల మనకు క్లారిటీ ఉండాలి. అంటే ఏంటంటే women are very particular about hygiene. అంటే in the sense you need to have proper hygiene. నువ్వు ఇంట్లో మెయింటైన్ చేస్తున్నావు లేదా, నువ్వు బ్యాచిలర్గా బతికినప్పుడు నువ్వు లుంగి మీద తిరుగు, బనీన్ మీద తిరుగు, షార్ట్ వేసుకొని తిరుగు, స్నానం చేయకు, ఇంట్లో ఎట్లా చెత్త చెదరం పెట్టినా నడుస్తుంది. But when you have a woman in your house, when you both are living under one roof, బ్రతుకుతున్నప్పుడు మనం ఏంటంటే వాళ్ళ సెన్సిబిలిటీలు కూడా అర్థం చేసుకోవాలి. ఈవెన్ చాలా పేదరికంలో ఉన్న, అసలు తినడానికి కూడా దిక్కులేని అమ్మాయిలను కూడా చూడు, వాళ్ళు నీట్గా స్నానం చేస్తారు, పసుపు రాసుకుంటారు, లేకుంటే ఏదో ఒక మేకప్ వేసుకుంటారు, చిన్న మెయింటైన్ చేస్తుంటారు, హైజీన్ ప్రాపర్గా రూమ్ కూడా మంచిగా ఉంచుకుంటారు. అదే మొగల దగ్గర వాడు కరోడ్పతి ఉండని, బనీన్లు ఇట్లా, టవల్ అట్లా, అన్నీ ఎటు పడితే అటు. సో మనకేందంటే this species is not, నేను ఎట్లా పెరిగినా అట్లా పెరగలే, ఈ ఈ అమ్మాయి వేరే రకంగా పెరిగింది.
అవును.
సో నేనేం చేయాలంటే వాళ్ళ సెన్సిబిలిటీస్ నేను గౌరవం ఇచ్చి, ఆ పిల్ల చెప్పింది ఆ టవల్ తీసే అంటే, okay madam, okay boss, you are the boss. అమ్మాయి ఎప్పుడైనా కానీ ఇంటికి యజమానురాలు బాస్. సో బీ లైక్, అరే బాస్ చెప్పింది కాబట్టి వినాలి, నాకు చెప్తాను నేను మొగడిని అర్జున్ రెడ్డి అంటే నడవదు, కానీ వినాలి. ఇటు కొన్ని చోట్ల వినాలి, కొన్ని చోట్ల తీసుకోవాలి, కొన్ని చోట్ల ఇవ్వాలి. సో ఇంటి వరకు హైజీన్ గురించి మాట వినాలి. Second thing, intimacy. You see that both people if they are not intimately, రోజు లేదనుకో, లేకపోతే బోత్ are working, ఒకడు నైట్ షిఫ్ట్ చేస్తుంది, ఈమె డే షిఫ్ట్ చేస్తుంది, మనోడేమో వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు, ఈమెనేమో ఎక్కడో ఉన్నది. After some time they will lose interest in this intimacy. So physical intimacy లేనప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండా అరలు పిల్లలు పుట్టేసారు కదా, ఇప్పుడు ఏం అవసరమా అన్న ఫీలింగ్ వస్తుంది. బట్ అది పెద్ద కాజ్ అవుతుంది డైవర్స్కి.
ఓకే.
తెలియకుండా మనకు because we are unsatisfied in our life. అంటే భగవద్గీతలో ఇంకోటి ఉన్నది, ఒక వ్యక్తికి, జంతువుకి, ప్రతి ప్రాణికి కామన్గా ఉండే విషయం ఏంటిదంటే ఏంటిది ఒకటి ఆహార్, నిద్ర, భయం, మైథున్. ఆహారం అంటే ఫుడ్, జంతువులు తింటే నేను తింటా. భయం, ఎవడన్నా చేసేస్తాడు కావచ్చు, ఇల్లు ఉండాలి మనకు, గూడు ఉండాలి, అరే పొంగ పొంగ మనం క్యాబ్లోనే పోవాలి, బైక్ మీద పోతే ఎవడన్నా టక్కర్, ఇవన్నీ భయం. భయం. నిద్ర ఆటోమేటిక్గా ఎంత పని చేయి ఏమైనా చేయి, నైట్ టెన్ తర్వాత లెవెన్ తర్వాత you have to sleep, చేయకపోతే నీ బాడీ డ్యామేజ్ అయిపోతుంది. మైథున్, సెక్స్, ఇది జంతువులకు ఉంటుంది, చిన్న ఒక కణజాలం ఉన్న జీవరాశికి ఉంటుంది, అన్నిటికి ఉంటుంది. వాళ్ళకి సమ్ ఫామ్ వేరే ఉండొచ్చు, బట్ ఇది అన్నీ నెసెసిటీ. సో దీన్ని మనం డైరెక్ట్గా అడ్రస్ చేసి, ఇప్పుడు if you have any issues go and talk to a మంచి డాక్టర్. చాలా ఈజీ. మగవాళ్ళు ఏంటంటే వాడు చచ్చిపోతాడు, గుండెపోటు వచ్చి ఇదైపోతాడు, కానీ వాని బాధలు ఇంకొని చెప్పుకోడు.
ఏ మొగోని నాకు చెప్పొద్దన్న ఫీలింగ్ ఉంటాడు.
ఓకే.
కానీ ఏం చేయాలంటే సిగ్గు పక్కకు పెట్టేసి ఎవరైతే మనకు నమ్మకం ఉన్న వ్యక్తులు, ఒక డాక్టర్ దగ్గర పోయినప్పుడు నాలుగు రూమ్ల లోపల నీకు ఏమి ఎవరు చూస్తారు, చూడరు కదా. చెప్పుకోవాలి నాకు ఈ బాధ ఉంది, అడ్రస్ చేసుకో. అమ్మాయికి పాపం పిల్లలు సంథింగ్ ఏదో పీసీఓడి ఇష్యూ ఏదో అయింది, వాళ్ళు ఎంత ఫోర్ ఫ్రంట్గా పోతారు. చాలా కామన్. మేల్ గైనకాలజిస్ట్ దగ్గర కూడా పోయి ధైర్యంగా నాకు ఇది ఉంది అది ఉందని చెప్పుకుంటారు. వాళ్ళ దగ్గర ఉన్న ఆ కరేజ్ మొగోడి దగ్గర లేకపోతే ఎట్లా? సో అది కంపల్సరీ ఉండాలని చెప్తున్నా. సో ఇంటిమేట్ ఏరియా దగ్గర మనం వర్క్ చేయడం, ఫుడ్ ప్రిఫరెన్సెస్ అంటే ఏంటిది, ఏం తినాలి ఏం తాగాలి, ఎటువంటి నీకు నువ్వు ఒక చోట పెరుగుతున్నావు నేను ఒక చోట పెరుగుతున్నా, సో ఫుడ్ ప్రిఫరెన్సెస్ మనకు ఈక్వల్ ఉన్నాయా లేదా. నువ్వు ఇప్పుడు for example I have some osteoporosis అనుకో, సమ్ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనుకో. సో నేను చేయబట్టి ఏంటంటే కైండ్ ఆఫ్ నేను మటన్ తిన్నా చికెన్ తిన్నా యూరిక్ యాసిడ్ డెవలప్ అయిపోయి నాకు ఇబ్బంది అయిపోయి నేను తింటలేను, అది నా తీట లేకపోతే నా రిక్వైర్మెంట్, నా డ్రాబ్యాక్.
ఓకే.
నేనేం చెప్తున్నా, సంధ్య నువ్వు కూడా బంద్ చేసేయి నేను తింటలేను కాబట్టి. ఈ పిల్ల బంద్ చేసింది, బట్ ఆటోమేటిక్గా బ్యాక్ ఆఫ్ the mind అరే వీడు చేయబట్టి నా ఫేవరెట్ ఫుడ్ కూడా తినలేకపోతున్నా, నాకు టైంకి నిద్రపోలేకపోతున్నా, నా ఫేవరెట్ బట్టలు వేసుకోలేకపోతున్నా, this guys ప్రతి ఒక్కటి ఇంటర్వ్యూనే నాకు అన్ని గైడ్ చేస్తుండు అని ఒకటి ఉంటుంది కదా.
అవును.
ఆ డిస్కంఫర్ట్ బయటికి కనిపించకపోవచ్చు, కానీ సడన్గా ఎప్పుడో ఒకసారి బయటికి వస్తుంది. అది ఒకసారి సడన్గా వచ్చినప్పుడు బర్స్ట్ అయిపోయి స్నోబాల్ ఎఫెక్ట్ లెక్క పెద్దగా అయిపోయి సో ఎక్కడొక్కడ మనకు ఆ అసంతృప్తి డైవర్స్ తీసుకుపోతుంటారు. సో నేనేం చెప్తా అంటే be very very empathetic, be very very like అవతల పార్టీ నాకు ఒక ఆమె పెండ్లాం కాదు, లేకపోతే నా భర్త కాదు, ఒక నిజమైన మనిషి, బ్రతుకున్న మనిషి, వాళ్ళకు కూడా కోరికలు కష్టాలు దుఃఖాలు ఉంటాయి, వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి తెలుసుకుందాం అని ఒక ఎంపథెటిక్ ఉంటే కనుక we can save marriages అనిపిస్తుంది నాకు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.